పాత మంచిర్యాల విశ్వకళ సమితి గణేష్ మండలి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. మండలి సభ్యులు, గ్రామ యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు రక్తదాతలకు సర్టిఫికెట్లు అందజేశారు. హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు రాజ్ కిరణ్ గణేష్ మండలి సందర్శించి రక్తదాతలను ప్రత్యేకంగా అభినందించారు. రెడ్ క్రాస్ సభ్యులు భాస్కర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డితో పాటు గణేష్ మండలి నిర్వాహకులు డిసిసిబి డైరెక్టర్ ఎర్రం తిరుపతి, ఈసారి మొగిలి, వైభవ్ కుమార్, శ్రీకర్, సంపత్ కుమార్, సాయి కృష్ణ, ఎలుక శ్రీనివాస్, గొర్రె సాయి, మాసు శ్రావణ్, పెరుగు శ్రీనివాస్, శ్రీకాంత్, సుధాకర్, ఈసారపు సాయి, హరీష్, సుధాకర్, ఎర్రం శ్రీరామ్ పాల్గొన్నారు.
महाराज की, भारत माता की। ముందుగా పాత మంచిర్యాల వాస్తవ్యులందరికీ, ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత 40 సంవత్సరాలుగా విశ్వకళా సమితి ఆధ్వర్యంలో ఏదైతే ఆ గణనాథుని నెలకొల్పి ఈ ప్రజల సమస్యల కోసం ఆ విఘ్నేశ్వరుని వద్ద మనం అందరం కూడా ఆశీస్సులు పొంది మరి 40 ఏళ్ల నుండి చేస్తున్న ఈ కమిటీకి నా యొక్క ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సనాతన ధర్మంలో భాగంగా మరి ఎక్కడనే చూసినా ఈ రోజులల్లో అంత ఆర్థికమై అంత ఈ రోజులలో మరి లక్కీ డ్రాలని ఆ రకంగా ఈ రకంగా ప్రలోభాలకు గురవుతున్న సమయంలో రక్తదానం అన్ని దానాల కన్నా మిన్న, ఎన్ని లక్షలు వెచ్చించినా రానిది ఒక మనిషికి జీవితాన్ని ఇచ్చే అంశాన్ని తీసుకొని గత 5-6 సంవత్సరాలుగా ఏదైతే యూత్ చేస్తున్న సేవ హర్షణీయం. మరీ ముఖ్యంగా చందనగిరి సంపత్ గారు మరియు సాయి గారు ఎవరైతే ఈ యువతనంద, ఎందుకంటే యువ రక్తాన్ని నడిపించి మరి ఈ కాలంలో మరి అన్ని రకాల అలవాట్లకు బానిసలైతున్న తరుణంలో ఒక మంచి ఆలోచనలో ముందొచ్చిన వారికి ఆ దేవదేవుని కృప వారి కళా సమితికి మరియు ఇక్కడ ఈ గణపతిని పూజిస్తున్నటువంటి భక్తులందరికీ, మాకు మీకు అందరికీ కూడా మంచి జరగాలని, రాబోయే రోజులలో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే దశగా ఉండాలని, వారితో మేము కూడా నడుస్తామని. మరి ఈ రోజు ఇక్కడ 30 యూనిట్లు అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంత పెద్ద మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసినా 20-25 యూనిట్లు వస్తాయి. మరి 30 యూనిట్స్ రావడం అనేది చాలా గొప్ప. ఎందుకంటే ఆదివారము అన్ని చోట్ల అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. అటువంటి తరుణంలో కూడా ఒక 30 మంది ఇవ్వడం అనేది ఈ యొక్క కళాసమితి వారి కృషి మనం మాటల్లో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఎంత పొగిడినా ఎంత చెప్పినా అది కొలవలేనిది వారి సేవ. ఇలాంటి సేవలు అనేకంగా వారు చేస్తూ ఉండాలని, వారిని ఆ దేవదేవుడు ఎల్లకాలం మరి ఆశీస్సులతో వారికి ఆయుర ఆరోగ్యాన్ని అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ హిందూ ఉత్సవ సమితి మంచిర్యాల జిల్లా శాఖ నుండి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాతో విచ్చేసిన మా ఉపాధ్యక్షుడు శ్రీ కండె బద్రీనారాయణ గారు కూడా మీ తోడుంటారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మీరు మరెన్నో చేస్తూ ఆ దేవుని ఆశీస్సులతో ముందుకెళ్తారని ఆశిస్తూ మీ ఇట్లు హిందూ బాంధవుడు. Thank you.